హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు నా మందార పూలని చూపిస్తామని చెప్పేసి మీకు ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ముద్ద mandaram ఎంత బాగుందో. ఇది ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి మన వాళ్ళు పెంచేవాళ్ళు కదా. అప్పట్లో మందార పూలంటే ఈ ముద్ద mandaram, ఒంటిరెక్క mandaram, ఎర్ర mandaram, అలా 3 రకాలు 4 రకాలు ఉండేవి అంతే. కానీ ఇప్పుడు ఎన్ని రకాలు వచ్చేసినాయి కదండి, ఒకదాన్ని మించి ఒకటి కలర్స్ మనకి. చూడండి, ఈ వైట్ ఎంత బాగుందో కదా. అలా మధ్యలో కలరు, చుట్టూ వైట్, లైట్ వైట్. ఇది రేడియో mandaram లాగా చిన్న పువ్వు వస్తుందండి, గోల్డ్ స్పాటు, సెంటర్లో చిన్న డార్క్ కలర్ ఉంటుంది అనమాట. నాకు ఇలా సెంటర్లో డార్క్ కలర్స్ ఉన్న మందారాలంటే చాలా ఇష్టం, అవే తీసుకొచ్చుకుంటుంటాను ఎక్కువగా నేను. సమ్మర్లో కూడా చాలా బాగా పూలు అయితే పూస్తున్నాయి. ఇది ఎల్లో కలరు. ఇవైతే ఇప్పుడు నా దగ్గర లేవు అనుకొని రెండో మూడో కొనుక్కున్నాను. 3 మొక్కల వరకు ఉన్నాయి నా దగ్గర. చూడండి, మధ్యలో ఇది కూడా కలర్ ఉంటుంది అనమాట, మెరూన్ కలరు. చూసారు కదండి ఎలా ఉన్నాయి నా మందార పూలు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.